రోజు jagan పార్టీ వాళ్ళు పెట్టుకున్నటువంటి రాప్తాడు బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణ అనేటువంటి విలేకరి మీద అమానుషంగా దాడి చేయడాన్ని ఖండిస్తా ఉన్నాను. ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి కాదు. అదృష్టం ఆయా యాజమాన్యాలు ఆయా పార్టీలకు అనుకూలంగా ఉండవచ్చు. సాక్షి jagan పార్టీకి ఉండొచ్చు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశానికి ఉండొచ్చు. అంత మాత్రాన అందులో నెల జీతం కోసం పనిచేసేటువంటి దాని మీదే ఆధారపడి జీవనానికి ఆధారపడేటువంటి విలేకరుల మీద దాడి చేయడం అనేటువంటిది చాలా దిగజారుతనం. ముఖ్యమంత్రి గారు వెంటనే అతనికి క్షమాపణ చెప్పాలి. ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా అతనికి వైద్య ఖర్చులు కూడా jagan పార్టీనే భరించాలి.